మా మీద అసత్య ఆరోపణలు చేయడం జరిగింది చాలాసార్లు అసత్య ఆరోపణలను చేస్తూనే ఉన్నాడు దానికి నేను ఈరోజు ఖండన ఇవ్వదలుచుకొని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ గతంలో పల్లె రఘునాథ్ రెడ్డి నేను విష్ణువర్ధన్ రెడ్డి ఇంకా డైరెక్టర్లంతా కలిసి గ్లోబల్ ఆర్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో డైరెక్టర్లుగా ఉండడం నిజమే దీంట్లో పల్లె రఘునాథ్ రెడ్డి గారు నిన్న నా మీద ముదిగుప మండలకు సంబంధించి ఏపీపల్లి తాండాలు నాకు రెండు వందల నలభై ఎకరాలు ఉంది ఇక్కడ నేను గిరిజనులవి భూములు రెవెన్యూ రికార్డు ఆన్లైన్లో మార్చుకున్నాను కబ్జా చేసినాను ఇలా నా మీద ఆరోపణలు చేయడం జరిగింది అయ్యా పల్లె రెడ్డి గారు నేను గతంలోనూ చెప్పా ఇప్పుడు చెప్తున్నా నువ్వు ఏదైతే ఆ రోజు సిపిఐ రామకృష్ణని ఇక్కడికి ప్యాకేజ్తో పంపించావో ఆ రోజు కూడా ఒకటే చెప్పాను నా మీద నిరూపించండి రెండు వందల నలభై ఎకరాలు నేను గిరిజన భూమిలో ఆన్లైన్ లో మార్చుకుని కబ్జా చేసినా కూడా నిరూపించమని చెప్పి ఆ రోజు చెప్తున్నా ఈ రోజు చెప్తున్నా నేను ఇది ముందులోనే నాకు ఉండేది అక్కడ పదమూడు ఎకరాలు చిల్లరే అని చెప్పా అది కూడా నేను రాజకీయాలకు కానప్పుడు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు బ్యాంక్ అసైన్మెంట్ కమిటీలో ఇచ్చారు క్లియర్ గా నేను చెప్పడం జరిగింది దానికి నేను కట్టుబడి ఉన్నా ఈ రోజు పది కూడా నువ్వు రా ఇక్కడ మీ అందరికి కూడా విలేకరులంతా తెలుసు నాకు ఎంత ఉంది ఏమి అనేది ఇది నిజమా అబద్ధం అని కూడా మీకు కూడా తెలుసు ఇక్కడ రఘునాథ రెడ్డికి ఒక్కటే సవాల్ విసురుతున్నా నేను నువ్వు కానీ నిరూపిస్తే రెండు వందల కాల గిరిజన భూములు నేను తీసుకున్నానని నిరూపించగలిగితే ముదిగుపలో బస్టాండ్ లో నా తల తీసుకుంటా లేకపోతే నువ్వు రా నేను చేసేదానికి మునిగుపలో నడి సెంటర్లో నువ్వు నిలబడు నిరూపించితే నేను తల తీసుకుంటా లేకపోతే నేనేం చేయమంటావని చెప్పి నేను తెలియజేసుకుంటా ఎన్ని అబద్ధాలు క్యారెక్టర్ అసాస్య చేసేకి నా మీద లేకపోని ఆరోపణలు చేస్తున్నావు నువ్వు ఒక పేక్ అగ్రిమెంట్ క్రియేట్ చేసేది వాస్తవా కాదా ఇది వల్లనే నేను చర్చకు రమ్మని చెప్పి చెప్పా నువ్వే చెప్పావు ఏమని ఒక సిటీ జడ్జితోనూ రిటైర్డ్ జడ్జితోనూ అందరినీ పెట్టి నేను ఒక సిటీ వేస్తా నేను నిరూపించుకుంటా నేను నీతి ముద్దాడు చెప్పావు ఇంతవరకు ఎన్నో నువ్వు నిరూపించుకోకుండా పదవినాథ్ రెడ్డి ఎన్నో అవుతుంది మళ్ళీ ఇప్పుడు కొత్తనాడకాలావా అంటే నీ ముందర ఎవరు ఎదగకూడదా అంటే మా భూమిని గుజ్జుకోవాలని చెప్పి మొత్తం అబద్ధాలు చెప్తానే ఉంటావా నేను నిజాన్ని నిరూపించమని చెప్పి ఆ రోజు మీడియా నేను చర్చకి రమ్మని చెప్పి పదే పదే పిలిచా నువ్వు వచ్చావా ఇప్పుడైనా రా చర్చకి ఎవరు పేక్ అగ్రిమెంట్ వేశారు ఎవరు నిజమైన అగ్రిమెంట్ వేశారు అని నిరూపిస్తా నువ్వు పేక్ అగ్రిమెంట్ వేసింది వాస్తవం కాదా ఈ రెజల్యూషన్ వాస్తవం కాదా ఇవన్నీ ఎవిడెన్స్ సహా నేను ఆ రోజు చెప్తున్నా రోజు చెప్తున్నా ఇది ఎవరిది సంతకం పగల నాటి కాదా ఈ అగ్రిమెంట్ వేసింది ఎవరు గ్లోబల్ ఆర్టికల్చర్ డైరెక్టర్ ఏదైతే ప్రభాకర్ ఉన్నాడో నువ్వు అన్నావు నిన్న నిఖిల్నాథ్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్కి సంబంధం ఉన్నావు నువ్వు ఈడ అగ్రిమెంట్లో ఈ రెజల్యూషన్ ఇస్తేనే దీంట్లో క్లియర్గా మీరంతా కలిసి వేసిన అగ్రిమెంట్ ఇది రమ్మని చర్చకు రమ్మని చెప్పి ఎన్నో సార్లు చెప్పాను రా నిరూపించుకో నీతి నిజాయితీ అనేది ఒక విద్యావేత్త వయ్యి నువ్వు విద్యా బోధలు చెప్పే వ్యక్తివి ఇలా అబద్ధాలు ఎన్ని అబద్ధాలు చెప్తావు నోటికి వస్తే అబద్ధమేనా అంటే ఒకరిని క్యారెక్టర్ అసలు చేసేదేనా ఇంకో విషయం కంపెనీ ఎన్ఓసి గురించి మాట్లాడేందుకు నాకు న్యాయస్థానాలన్నా నీకంటే నాకు గౌరవం ఎక్కువ ఏమొచ్చింది న్యాయస్థానంలో ఒక దీంతో క్లియర్గా ఎల్సిఎల్టీకి సంబంధించి ఇక్కడ క్లియర్గా ఒక ఇన్వెస్టిగేషన్ దీని మీద నా దగ్గర ఆధారాలున్నా నీ దగ్గర ఆధారాలున్నా ఎవ్వరు ఆధారాలున్నా కూడా ఒక కంపెనీ నేషనల్ ఎన్సీఎన్టీ లో ఇక్కడ ఒక ఆర్డర్ రావడం జరిగింది నీకు ఫేవర్ కాదు నాకు ఫేవర్ కాదు ఇది ఇద్దరికి నువ్వైతే ఏం చేసావో అక్కడ నీ పెట్టమని చెప్తారు నా డాక్యుమెంట్లు నాకు పెట్టమని చెప్తారు ఆ రోజు ఎవరు సచీనుడు అనేది తెలుస్తుంది వెయిట్ చేయి దీన్ని చూసుకొని ఏదో నాకు ఆర్డర్ వచ్చింది నేను ఏదో ఇదని చెప్తున్నావు అది కాకోకుండా ఇంకో విషయం మాట్లాడాడు గ్లోబల్ లో ఏడు మంది డైరెక్టర్లు మా పేరుతో ఒక్క సెట్ కూడా భూమి లేదు అని చెప్పావు ఇది పల్లె రఘునాథ్ రెడ్డి కదా ఇది ఈరోజు తీసుకుంటుంది ఈరోజు వన్ ఈ ఈరోజు డేటు చూడండి పంతొమ్మిది ఏడు పంతొమ్మిది ఏడు ఏం చెప్పేవాయా నువ్వు నాకు ఒక సెంటు భూమి లేదు నేను రెండు వందల సారీ నూట రెండు ఎకరాలు చేయించుకుంటాను ఇది ఎవండి పల్లె తండ్రి నీ పేరా నీ పేరా నా పేరా ఇది పల్లెగడా తిట్టే కదా ఈ భూమి అంతా పల్లెగడా కదా ఇది వరి ఇంకోటి ఆయన ఏడో భూమి చూపించిన అంటాడో దో క్లియర్ గా పెనుగొండ మున్మడి గ్రామం మళ్ళీ దీనికైనా కూడా ఆయన అబద్ధం చెప్తాడు ఏదో పేపర్ చూపించాడని చెప్పేసి మాట్లాడిందా అవాస్తవాలు చెప్పిందా అబద్ధాలు ఎందుకు అంత ఏజ్ లో నువ్వు అబద్ధాలు చెప్పాల్సినంత అవసరం ఏముంది నీతి నిజాయితీ అనేది రా చర్చకు రా అని చెప్పి నేను పదే పదే ఎన్నో సార్లు పిలిచా లేదు అంత కాదంటావా ఒక బండి నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ తీసుకో నా దగ్గర ఉన్న నీ బాబోగ వద్ద బుక్కులు బుక్కులు పెట్టుకున్నా రా ఒక మీడియా మిత్రులునే లైవ్ ప్రోగ్రామ్ పెట్టాం లైవ్ ప్రోగ్రామ్ పెట్టేసి నీ పేపర్ నువ్వు చూపి నా పేపర్ నువ్వు చూపి నేను చూపిస్తా పెట్టాం అడ్వకేట్లు పెట్టాం పెట్టుకున్నాం న్యాయస్థానాన్ని రిటైర్ అయిన జడ్జిలు పెట్టుకున్నాం కంపెనీ సెక్రటరీలను పెట్టుకున్నాం దీనికి సంబంధించి అందరికి అర్థమైనా లైవ్ లో విచారిద్దాం లైవ్ లో డెబిట్ లో లైవ్ లో ఎవరు ఎవరు తప్పు చేశారు ఎవరు పేక్ పెట్టేశారు చేశారు ఎవరు పేకి రెజల్యూషన్ చేశారు అనేది క్లియర్ గా తెలుస్తుంది అది కాకోకుండా ఊరికే ఏదో నువ్వు ఏజ్ ఉంది నేను నమ్మికలుగుతా లెక్చరర్ అని చెప్పి పిల్లలకు పాఠాలు చేసినట్లు జనాలకి చెప్పి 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 అబద్ధాన్ని నిజం చేయాలని చెప్పేసి ఎన్ని అబద్ధాలు చెప్తావు నువ్వు అది కాకోకుండా ఇంకొకటి నిన్ననే ఐదేళ్ళప్పుడు మా గ్లోబల్ ఆర్టికల్చర్ కంపెనీ బ్లాక్ లిస్ట్ లోకి వెళ్ళడం జరిగింది ఈ పెండింగులతో బ్లాక్ లిస్ట్ వెళ్ళడం జరిగింది అది గ్లోబల్ ఆర్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ నా సొంత ఇంటర్ అడ్రస్ తో రిజిస్ట్రేషన్ ఉంది కంపెనీ ఆ రోజు మా ఆఫీసు నా ఇల్లు ఆఫీస్ పెట్టి రిజిస్ట్రేషన్ నువ్వు అంటే థర్టీ టూ పర్సెంట్ షేర్ హోల్డర్ హైయెస్ట్ షేర్ హోల్డర్ నేను డైరెక్టర్ నేను నాకు నోటీస్ ఇవ్వకుండా ఆ నోటీస్ కు వారం రోజులు గడువు ఉంటుంది ఆ నోటీస్ లేకోకుండా మేనేజింగ్ డైరెక్టర్ నువ్వు ఇప్పుడు ఉండేటుండి ఒక కొత్త డ్రామా అది ఎట్లా వాట్సాప్ లో సోషల్ మీడియాలో మేనేజింగ్ డైరెక్టర్ నాకు కాదు వేరే వాళ్ళకి ఇచ్చినాడు ఎట్లు ఇస్తావు నువ్వు అంటే నా ఇంటివేషన్ లేకుండా నీ ఇష్టం వచ్చినట్లు ఇస్తావా కంపెనీలో అంటే ఇదంతా తప్పుకోవడానికి నువ్వు చేస్తుంది నేను కాదు ఇవి తొందరలో అన్ని నిజాలు తెలిసిపోతాయని చెప్పేసి నేను తప్పించుకోవడం అవకాశము నేను కాదు మేనేజింగ్ డైరెక్టర్ను ఇంకొక డైరెక్టర్ అపాయింట్ చేస్తాను ఏమో చెప్తాం ఎట్లా చేస్తావు కంపెనీ గురించి తెలుసు తెలుసు కదా అందరికీ తెలుసు నేను నాకు న్యాయస్థానం అన్నా నిజంగా చాలా గౌరవం అది కాకుండా ఇంకా క్లియర్ గా ఏదైతే నిన్న అన్నాడు ఆ పెంక్ అగ్రిమెంట్ కు నాకు ప్రభాకర్ కు నాకు సంబంధం లేదు ప్రభాకర్ నిఖిల్ నాథ్ రెడ్డి అన్నాడు నిఖిల్ నాథ్ రెడ్డి ఆర్డర్ వచ్చింది అన్నాడు ఆర్డర్ ఎవరి సైడ్ వచ్చిందా ఇది ఫోర్ బార్ నుండి ట్వంటీ బార్ నైన్టీన్ లో ఆర్డర్ వచ్చింది అంటారు యువ సైడ్ వచ్చింది ఆర్డర్ చూడండి ఒకసారి క్లియర్ గా ఈ ఆర్డర్ చదవండి మీకే ఇస్తున్నా ఇన్ఫర్మేషన్ అబ్జెక్ట్ త్రోట్ ఆర్టీఎస్ ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఫ్రమ్ డిస్టిక్ రిజిస్టర్ ఇన్ రిస్పెక్ట్ ఆఫ్ నాన్ జుడిషియల్ స్టాంప్స్ రిలీజ్డ్ ఇన్ ద నేమ్ రాజమనోహర్ వ్యక్తికి రెండు వేల పంతొమ్మిదిలో ఇస్తే నువ్వు రెండు వేల పద్దెనిమిదిలో అగ్రిమెంటుల్ డేట్ వేసింది క్లియర్ గా ఇక్కడ ఏదైతే కోర్టు ఆర్డర్ ఇచ్చాడో ఈ కోర్టులో ఆర్డర్ లోనే పొందపరచడం జరిగింది ఇలా నా మీద లేనిపోని ఆరోపణలన్నీ మల్ల రఘునాథ్ రెడ్డి గారు వాస్తవాల్ని అవాస్తవాలు చేయడానికి రోజు ఏదో విధంగా బురద తల్లే కార్యక్రమం చేస్తున్నాడు నేను అని చెప్తావు ఏదో నా మీద మొత్తం అంతా నేనంతా ఏదో కంప్లీట్ గా నాకంతా బాధ్యతలు అంతా మొత్తం మోసం చేశానని చెప్తావు నేను ఎవరికైనా మోసం చేసినట్టు నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం కట్టుబడి ఉన్నా ఊరికే ఎవరెవరితో పిలిపించేది లేనిపోయిన మాట చెప్పేది వాళ్ళతో నా మీద ప్రెస్ మీట్ పెట్టించేది అంటే బురద చల్లాలా క్యారెక్టర్ అసహ్యం చేయాలా వీడు పనికి అయిపోవాల జనాలు జనాలనే ఉద్దేశంతోనే నువ్వు చేస్తున్నావు నాకు తెలుసు చేయరుగా అందుకే నేను చాలా సార్లు నీకు చెప్తున్నా చర్చ క్రమం చెప్పేసి అది కాకోకుండా ఆలమూరు నువ్వేమో నేను సత్యుడు అంటే ఆలమూరు రైతులు ఎంతో మంది నిబందులకి లేక మన కోర్టులోకి వచ్చేసి ఒక ఎస్సీ పాపం ఆ కోర్టులో నిలబడి ఆ బాధ తట్టుకోలేక ఇండిపోతానే చనిపోవడం జరిగింది ఇది నిజమే కాదా నిరూపిస్తాం రా దాని ఇప్పుడు సిద్ధంగా నువ్వు అన్ని చేసి నువ్వు లాక్కొని నువ్వు భూములు లాక్కొని ఊరికే మా మీద లేనిపోని ఆరోపణలు చేయడం తర్వాత కాదు తర్వాత అది కాకుండా బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీలో అన్ని ఇన్ని అక్రమాలుగా చేసింది ఫీజు పేరుతో పిల్లల మొత్తం ఆ ఫీజులని నేను అకౌంట్లోకి వచ్చేదా చేసుకుని ఒక పెద్ద ఫ్రాడ్ చేశాను అది కాకుండా స్కాలర్షిప్ పేరుతో మొత్తం పిల్లలు అన్ని కూడా తీసుకుని అన్ని ఎవడైస్ ఉన్నాయి నా దగ్గర తొందరలోనే ఏమైంది అన్ని నిరూపిస్తా ఇది కాకుండా ఒక్కటే నేను సవాల్సి చూస్తున్నా రెడ్డికి అందరికీ తెలిసిన విషయమే చాలా సత్యమైన దేవత సత్యమ దేవాలయం ఉంది అక్కడ రా నువ్వు తప్పు చేసినావని చెప్పి నేను ఆగు ఒక బయట పెడతా నువ్వు తీసుకో లేదా నేను తప్పు చేసిన ఇవన్నీ పేక్ అగ్రిమెంట్లు పే చేసినా నా మీద లేనిపోయినా నేను ఏంటి చేయలేదని చెప్పేసి నువ్వు పెట్టు నేను తీసుకుంటా దానికి సిద్ధమా బల్లిరంగనాథ్ రెడ్డి ఎంత మీద ఊరికే నా మీద లేనుకొని వాళ్ళనే సీలన నువ్వు నేను నీకు నాకే ఉండేది ఇది రాజకీయం లేదు భూ సమస్య ఒక వ్యాపారం కలిసి చేసినా తెలుసో తెలియకో నీతో ఆ రోజు నేనున్నా నువ్వు మినిస్టర్గా ఉన్నావు ఆ రోజు మినిస్టర్ గా ఉన్నప్పుడు మినిస్టర్ సంతకాన్ని నేను పెట్టుకునేకైతుందా ఎవరైనా నమ్మే మాటలేనా ఒక నేను సామాన్యమైన వ్యక్తిని మినిస్టర్ గా ఉండవు నువ్వు ఐటీ మినిస్టర్ నీ సంతకం చేసుకుంటే అవుతుందా ఎవరైనా నమ్మాలి చెప్తే ఏదైనా నమ్మితే నమ్మే విధంగా ఉండాలి దీనికి అందరికి నేను ఏ దేవుని దగ్గర కూడా నేను ఏ తప్పు చేయలేదని చెప్పి నేను రెడీగా ఉన్నా నీ రాన్షియస్ లోనే దేవాలయం దగ్గరికి నన్ను చెప్పమంటావా డేట్ నువ్వు చెప్తావా చెప్పు రెడీగా ఉన్నా అంతేగాని ఈ లేనిపోని అవాస్తవాలని మాట్లాడి నీ వ్యక్తిత్వాన్ని పల్సర్ చేసుకోవద్దని చెప్పి నేను హెచ్చరిస్తున్నా ప్రభుత్వ భూమిని ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేసి దాని రికార్డుల్లో బాలాజ ఎడ్యుకేషన్ సొసైటీ పేరుతో ఎక్కించుకొని ఆ భూమిని రిజిస్ట్రేషన్ జరిగింది చేసి దాదాపు ఇది ఈ రోజు అది పది కోట్ల వాల్యూ చేసే భూమి ఈ రోజు దాంట్లో బిల్డింగ్లు కట్టున్నారు దీనికి కూడా సిద్ధమే నువ్వు నా మీద అలిగేషన్ చేసినప్పుడు నువ్వు చేసిన దానికి నేను నిరూపిస్తా నేను చేసిన దాన్ని నువ్వు నిరూపించు సర్వే నెంబర్ ఎనిమిది వందల ఇరవై నాలుగు బి టు బి ఇప్పుడు మొత్తం దాంట్లో లేఅవుట్ అయిస్తారు మీరు కూడా అందరం చూసింది అది ఇక్కడ ఏముంది దాంట్లో ఇప్పుడు ఏముంది అనేది తెలుసు దాన్ని ఈరోజు సెంటు హైవేకి ఉండేది ఎనిమిది లక్షలు అట్లా తన వెనకలు ఉండేది నాలుగు లక్షలు అమ్ముతున్నారు ఇంకా కళ్ళ ఎదురుకంటే కనబడతానే నువ్వు ఇన్ఫ్లైన్ చేసి ఇచ్చేసింది అది కాకోకుండా నేను పల్లె రఘునాథ్ రెడ్డి గారి మీద ఎన్ని ఎఫ్ఐఆర్లు ఇచ్చారంటే ఎస్పీ ఇచ్చా డిఎస్పీ గారికి ఇచ్చా ఇలా చేస్తున్నాడు ఎలా చేస్తున్నాడని పల్లె రఘునాథ్ రెడ్డి మీద ఒక్క కేసు కూడా రిజిస్టర్ చేసిన కాలే అదే ఇన్ఫ్లుయెన్స్ చేసి నా మీద తప్పుడు కేసులు నువ్వు బనాయించలేదా దీనికి రా నువ్వు పెట్టి కేసులా బలంతం చేసి లేదా నేను ఇది చేశాను అదేమండి అందరికి ఒకటే మీద తప్పు చేసేవాడికి ఆయనకు ఒక నాకు ఒక న్యాయమా పోలీసులు కూడా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను మీరు ఆయన ట్రాప్ లో పడి లేనిపోని నా మీద కేసులు పెట్టడం కరెక్ట్ కాదు నేను న్యాయస్థానం హైకోర్టు కూడా నేను నా నేను తప్పు చేసి ఏ శిక్షకైనా సిద్ధమే నేను తప్పు చేయకుండా లేనిపోని మీరు నా మీద ఆరోగ్యేషన్ చేసి ఆయన మాటలు ఇన్ఫ్లయన్స్ చేస్తే మాత్రము ఖచ్చితంగా నేను ఉన్నత హైకోర్టు న్యాయస్థానం ఆశరిస్తా హ్యూమన్ రైట్స్ సెంట్రల్ హ్యూమన్ రైట్స్ కూడా ఆల్రెడీగా ఆశ్రయించా దాంట్లో కూడా తొందరలో కూడా నిజా నిజాలు తెలియతాయి ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ చేసినంత మాత్రాన ఇది న్యాయమా అన్యాయం అనేది ఒకసారి విచారించి కేసులు కడితే బాగుంటుందని చెప్పేసి నేను పోలీసు వారికి కూడా నేను విన్నవించుకుంటున్నాను